అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఇక్కడ రావడం చాలా హ్యాపీగా ఉంది. నేను నా ఫ్రెండ్స్ అందరం కలిసి ఈరోజు నా సొంత తమ్ముడిలాగా వరుణ్ టీఆర్టీ యూత్ అసోసియేషన్ ఇక్కడ నడిపిస్తున్నారు అందరు కలిసి. అండ్ ఎన్నో మంచి పనులు, ఎన్నో సేవలు ఎన్నో చేస్తూ ఉంటారు. అండ్ ప్రతిసారి ఏదైనా మేము ముందుకెళ్ళి ఏదైనా చేయాలనుకున్నప్పుడల్లా ఫ్రంట్ లైన్లో ఉండి ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉంటారు. అండ్ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు నా ఫ్యాన్స్ ప్రెసిడెంట్ ఇక్కడ సాయి వాళ్ళకి అండ్ ఈచ్ అండ్ ఎవరి నా ఫ్రెండ్స్ రంజిత్ అండ్ టీమ్కి అందరికీ thank you so much. ఇక్కడ చాలామంది పేర్లు చెప్పలేకపోతున్నాను, టైం లేదు కాబట్టి. And
Raghu Aman Akash. Raghu Aman Akash.
Raghu Aman Akash and Raghu Aman Akash, thank you so much. Young and energetic అనమాట. వాళ్ళు చూస్తుంటే ఇంకా ఎక్స్ట్రా ఎనర్జీ వస్తుంది నాకు. So that's great. అందరికీ I wish wonderful happy Vinayaka Chavithi. ప్రతి ఒక్కరిని ఆ దేవుడు చల్లగా దీవిస్తాడని, మీ పిల్ల పాపలతో సంతోషంగా ఉంటారని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను. Thank you so much. All the very best.
మీరు మౌనిక గారు పెళ్లి చేసుకోబోతున్నారంటూ ఎప్పటి నుంచో రూమర్స్ వస్తున్నాయి. దాని మీరు మౌనిక గారు పెళ్లి చేసుకోబోతున్నారంటే ఎప్పటి నుంచో రూమర్స్ వస్తున్నాయి.
అది పర్సనల్ విషయం. ఒక మంచి రోజు వచ్చినప్పుడు నేనే మీ అందరికీ తెలియజేస్తానండి. Thank you, thank you so much.
ఇప్పుడు ఏమైనా ఏం సినిమాలు నడుస్తున్నాయి? ఇప్పుడు ఏం సినిమాలు నడుస్తున్నాయి? ఏమి అవకాశం?
అది కూడా త్వరలో చెప్తానండి అన్నీ డెఫినెట్గా. ఇప్పుడు వచ్చింది వినాయకుడి గురించి, సో మనం వినాయకుడి గురించి మాట్లాడదాం.
ఏమైనా పొలిటికల్ ఎంట్రీ ఏమన్నా ఉన్నదా? పొలిటికల్ పొలిటికల్ ఎంట్రీ ఏమన్నా ఉన్నదా?
పొలిటికల్ ఎంట్రీ కూడా మీకు త్వరలోనే చెప్తాను. Thank you, thank you so
అహం బ్రహ్మస్మి ఎంతవరకు వచ్చింది సార్?
Aham Brahmasmi unfortunately first lockdown వల్ల మేము టేక్ ఆఫ్ చేయలేదండి ఈ సినిమా ఇంకా అది. అండ్ ప్రస్తుతానికి డైరెక్టర్ నేను వేరే వేరే ప్రాజెక్ట్స్ మీద వర్క్ చేస్తున్నాం. అండ్ అది కూడా ఫ్యూచర్లో అది రెజ్యూమ్ అవుతుంది, అయినప్పుడు చెప్తాను మీకు. Thank you, thank you so much. Thank you అండి.